Hi guys, welcome back to our channel Nennal Rockers.
ఎట్టున్నది మా వ్యవసాయం?
ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఇప్పుడు బంతి చేనులు ఉన్నాం. ఇది వచ్చేసి మన బంతి చేను అన్నమాట. ఆల్రెడీ ఫస్ట్ పెట్టిన చెట్లకైతే పూలు పూస్తున్నాయి. అవి ఎట్లున్నాయి ఒకసారి చూద్దామని వచ్చినాం. ఇవి లాస్ట్ స్టెప్ పెట్టిన చెట్లు. ఇవి దసరాకైతే పూలు అందుతాయి. ఈ బంతి చెట్లే కాకుండా అటు బెండ చెట్లు ఉన్న సొరకాయ చెట్లు కూడా పెట్టేసినాం. అవి కూడా పూతకు కాతకు రెడీ ఉన్నాయి. ప్రజెంట్ కొన్ని పూలు అయితే పూసినాయి, వాటిని అయితే చూద్దామని వచ్చేసినాం. చూద్దాం రండి. కదా అటు బంతి చెట్లు ఇటు బంతి చెట్లు, మధ్యలో అయితే చామంతి చెట్లు పెట్టినాం. ఇవి వచ్చి ఒక 4000 చెట్లు అయితే పెట్టేసినాం. ఇవి కూడా మంచిగా పెద్దగా అయినాయి. ఇవి దసరా తర్వాత మనకైతే పూలు వస్తాయి. ఈ చెట్లు ఏమో మనం ఫస్ట్ పెట్టినాం బంతి చెట్లు పెట్టి దాదాపు ఒక 40 రోజులు అవుతుంది. ఇవైతే ఈ హైట్ ఉన్నాయి. ఇవి వచ్చి ఎల్లో, అవి వచ్చి ఆరెంజ్. ఇవి రెండు రకాలు అయితే పెట్టినాం. ఇవి టోటల్ వచ్చేసి 3500 చెట్లు. ఒక 15 గుంటల ల్యాండ్ అయితే ఈ 3500 చెట్లకు అయిపోయింది. ప్రజెంట్ అయితే కొన్ని పూలు అయితే పూసినాయి. ఈ పూలు వచ్చేసి వినాయక చవితికి అందుతాయి. ఆరెంజ్ కలర్ పూలు అయితే ఆల్రెడీ పూసినాయి. ఇవి వచ్చేసి అయితే పూలు అయితే పూసినాయి. ఇవి ఆరెంజ్ కలర్ పూలు అయితే ఫస్ట్ అయితే పూసినాయి. ఎవరికైనా వినాయక చవితికి పూలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మనకైతే పూలు దొరుకుతాయి. మీ వినాయక చెట్టుకు డెకరేషన్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే పనులకు కావచ్చు, మనకైతే banthi poolu వినాయక చవితికి అయితే దొరుకుతాయి.
ఈ బంతి చెట్లే కాకుండా ఇంకా మనం బెండ చెట్లు పెట్టినాం, తోటకూర పెట్టినాం, దీంట్లోనే చిక్కుడు, అలసందకాయ, ఇట్లా అన్ని చెట్లు అయితే దీంట్లోనే పెట్టేసినాం. ఇది చెరువు పక్కకు ఉంది కాబట్టి మాకు వాటర్ ఎప్పటికి ఉంటాయి. సో అందుకే ఈ తోటనైతే ఇక్కడ ఎంచుకున్నాం. ప్రజెంట్ ఈ బంతి చెట్లు అన్నీ అయితే మొగ్గలు అయితే వచ్చినాయి. ఈ మొగ్గలు వచ్చినప్పుడు మనకు మెయిన్గా వచ్చే సమస్య ఏంటిదంటే ఈ వీటికి ఎక్కువ పురుగు వస్తుంది. చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు ఉంటాయి కదా, వాటికి పట్టిన పురుగు అంతా కూడా మన బంతి చెట్టుకి వచ్చి పడుతుంది అన్నట్టు. ఇది ఒక్కసారి మొగ్గకి పురుగు వచ్చిందంటే ఎన్నిసార్లు మందులు కొట్టినా ఆ సమస్య అయితే పోదు. సో అందుకని చెప్పేసి మనం రెగ్యులర్గా ఈ బంతి తోట ఖర్చు అయితే చూసుకుంటూ ఉండాలి. కొంచెం పురుగు కనిపించగానే మందులు అయితే హెవీగా కొట్టాల్సి ఉంటుంది. ఒక్కసారి పురుగు వచ్చిందంటే అదంతా ఏం చేస్తుందంటే లోపలికి పోతుంది. లోపలికి పోయి ఆ లోపల ఉన్న గుజ్జు అంతా తినేసి ఏమైందంటే పువ్వు కలర్ మారి మనకు ఎవరు కొనరు. సో అట్లా మనకు బాగా లాస్ వస్తుంది. లాస్ట్ టైం మేము 4 గుంటలు పెట్టినప్పుడు అయితే ఈ సమస్య మాకు ఎక్కువ ఉండే. కాబట్టి మేమైతే ఈ మొగ్గలు రాకముందే ఆల్రెడీ 4 సార్లు మందు అయితే కొట్టుకున్నాము. కొద్దిగా తక్కువ ఉంది ఈసారి. కాకపోతే ఎక్కువ గడ్డి ఉండడం వల్ల కూడా పురుగు వస్తుంది. సో గడ్డి లేకుండా కలుసుకోవాలి మనం. అట్లనే ఈ బంతి చెట్టుకు నెక్స్ట్ వచ్చే సమస్య ఏంటంటే ఇట్లా ముడత వస్తుంది. ఈ ముడత వచ్చిన చెట్టు అయితే ఇక ఎదుగుడు అనేది ఉండదు. ఇట్లా ఆకులన్నీ దగ్గరకు వచ్చేసి దీనికి మండలు రావు, ఎదిగది, హైట్ కాదు, దీనికి మొగ్గలు రావు, పువ్వులు కూడా కరెక్ట్గా పూయాయి, చిన్న చిన్నగా పువ్వులు పూస్తాయి. సో ఇట్లా ఒక చెట్టుకి వచ్చిందంటే దాదాపు దాని చుట్టుపక్కల కూడా ముడత వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా దీన్ని వాచ్ చేసుకుంటా, వచ్చిన చెట్టుని గమనించుకుంటా, దానికి తగ్గట్టు మందులు కొట్టుకుంటూ ఉండాలి.
ఇవి కూడా మస్తు అయినాయి చెట్లు. ఇలా మంచిగా.
ఈ బంతి తోటకైతే మేమైతే ఒక 6గురం అయితే పోతున్నాము. ఇప్పుడు మా వీడియో చేసే శ్రావణు, నేను, సాయి అయితే ప్రజెంట్ ముగ్గురం ఉన్నాం. సాయి, ఇప్పుడు ఈ బంతి చెట్లు పెట్టంగా నీకు అసలు ఈ బంతి చెట్లు పెట్టాలని ఎందుకు అనిపించింది?
యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్ చూసే ఇన్స్పైర్ అయినాం మేము కూడా. ఫస్ట్ దసరాకి ఎప్పుడైనా కూడా మా ఇంట్లో వాళ్ళకి banthi poolu కావాలంటే మేము పోయి పట్టుకొచ్చేటోళ్ళము. అట్లా బంతిలు సందర్శించి సందర్శించి మాకే చెట్లు పెడితే మంచిగా ఉంటుంది కదా, మనం ఇంత దూరం రాము కదా అని చెప్పేసి మాకు ఐడియా వచ్చింది అన్నమాట.
కోరిక పుట్టింది.
సో ఇక నేను అయ్యో మా దోస్తులు అందరం కలిసి బంతి తోట పెడదామని డిసైడ్ అయినాం. పోయినసారి 4 గుంటలు, ఈసారి 1 ఎకర్ అయితే పెట్టినాం. నెక్స్ట్ ఇయర్ ఇంకొక 4 ఎకరాలు పెడదాం అనుకుంటున్నాం. ఈ ఇయర్ మంచిగా లాభాలు వస్తాయి.
వర్షాలు ఇట్లా కొడితే 5 ఎకరాలు పెట్టాడు.
కానీ ఈసారి వర్షాలు అయితే మస్తు దెబ్బేసినాయి. ఇక నెక్స్ట్ వీక్ నుంచి వాటర్ పెట్టుకుంటే ఇట్లా వర్షాలు కొట్టకపోతే ఇంకా కరెక్ట్గా చెరువులే నిండలేదు. ఇక వరి పొలాలు అయితే చాలా కష్టం ఈసారి వండుడు. ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండలేదు మన నిన్నల ప్రాజెక్టు.
నీళ్ళు కట్టాలి అనుకుంటున్నా.
వీళ్ళు మొత్తం ఇది చూడు ఎట్లా ఆడిపోయినాయి, ముడతకు వచ్చినట్టు వచ్చినాయి.
సాపు కొట్టమందామా?
సార్ ఇప్పుడు ఆ ఊర్లో ఎవరు చేయని పని నువ్వు చేస్తాను, మనం చేస్తాం కదా, బంతి చెట్లు పెట్టినాం కదా, మనకేమన్నా అంటే ఇట్లా ఎవరన్నా ఎక్కిరిచ్చిర్రా మనని?
బొచ్చడు మంది
ఎందుకు?
ఏమో కొత్త కొత్తగా పెడతాను అని గట్లనే ఎక్కరిస్తాను.
కేవలం వీడియోల కోసమే పెడతాను, వాళ్ళు వచ్చేది ఉన్నది గంటగనం రేటే పెట్టి ఎందుకు పట్టిల్లు అని చెప్పి అన్నారు ఎవరన్నా? అంటే నువ్వేమన్నావు? చేసి చూపిస్తా
ఏమో పూలు అమ్మిన తర్వాత చేసి చూపెట్టిన తర్వాత.
పంట పండినాక లెక్క అన్నావా? అయితే ఏదైనా సరే కొత్త పని చేసేటప్పుడు ఇక ఎవడో ఒకడు అంటాడు మనని, అవి పట్టుకొని ఉన్నాం అనుకో మనం అసలు ముందుకు పోలేము. సో ఇక ఎవరేమన్నా కూడా మనమైతే అనుకున్నది చేయాలి, చేసి చూపించాలి, వాళ్ళు అన్నందుకైనా చేయాలి అని చెప్పేసి మైండ్లో పెట్టుకోవాలి.
ఈసారి ఒక
కంపల్సరీ అనుకున్నది అయితే చేసి చూపించాలి. అలా ఫెయిల్ అయినా సరే, ఫెయిల్ అయితే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, పాస్ అయితేనేమో ఏ చేసినావురా అన్న ఫీలింగ్ ఉంటుంది.
పూసిన తర్వాత ఆయన ఒక ముత్తాను.
ఇప్పుడైతే కొన్ని లైన్స్ అయితే కొద్దిగా ఎండిపోయినట్టు వాడిపోయినట్టు ఉన్నాయి. సో వాటికైతే నీళ్ళు పోద్దామని చెప్పేసి వచ్చేసినాం. దానికి కూడా కొన్ని నీళ్ళు పోసేసి వెళ్ళిపోతాం, ఎందుకంటే వర్షం కొట్టగా దాదాపు వారం అవుతుంది. కొన్ని లైన్లు అయితే ఎండిపోయినట్టు అయితే కనిపిస్తున్నాయి. ఉండాలి అసలు పాములు. పూలు పెద్దగా రావు, మొగ్గలు రావు. లైన్లకు పోయి నాలుగు చెట్లు వేరు, రెండు కాదు. వచ్చిన వరకు అయితే అయిపోయింది. ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe Nennal Rockers.